చాలా మంది అంటారు కదా, నేను ప్రతిరోజు మందిరానికి వెళుతున్నాను, మరి ఎన్నో సంవత్సరాలుగా మందిరానికి వెళుతున్నాను, అయినా నాకు స్వస్థత రాలేదేంటి అని బాధపడేవారు ఉంటారు. ఈ రాత్రి పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడుతున్న మాట, ఈ దైవిక స్వస్థత నీకు కలగాలంటే నువ్వేం చేయాలా? చూడండి, దినవృత్తాంతాల రెండవ గ్రంథం 30వ అధ్యాయము 20వ వచనంలో రాయబడుతున్న మాట, యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన ఆలకించి జనులను స్వస్థపరిచెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెబుదామా? హిజ్కియా అంట ప్రార్థన చేశాడు. ఎవరి కొరకు అనంటే దేవుని ప్రజల కొరకు. వారి కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుడంట ఈ హిజ్కియా ప్రార్థన ఆలకించి ఎవరిని స్వస్థపరిచారు? జనులను స్వస్థపరిచారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తాం. దేవుని మాట వినని ఇజ్రాయేలు ప్రజలకు భయంకరమైన శోధన వారు అనుభవిస్తున్న సమయంలో హిజ్కియా మౌనంగా ఉండకుండా ఆయన వారి యొక్క స్వస్థత కోసం ప్రార్థన చేసి ఉన్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా అద్భుతమైన దైవ శక్తిని పొందుకోవాలంటే, దైవికమైన స్వస్థతను అనుభవించాలి అని అంటే దానికి ఒకే ఒక మార్గం ప్రార్థన. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. నువ్వు అద్భుతం పొందుకోవాలని మందిరానికి వస్తున్నావు, స్వస్థత అనుభవించాలని మందిరానికి వస్తున్నావు, కానీ నీకు ఈ ప్రార్థన అనుభవం ఉందా? ఈ దైవికమైన స్వస్థతను అనుభవించడానికి నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవుని సన్నిధానంలో మొర్ర పెట్టగలుగుతున్నావా? ఈ రాత్రి దేవుడు నిన్ను అడుగుతున్నారు.